దేవుని నామానికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలండి. మనం ప్రార్థనల వాక్యంలోనికి వెళ్ళేటప్పుడు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగండ మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడు, సర్వకృప అనేది నా స్వామి రాజరక్షక, నీకు లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవ. ఇంతవరకు నాయన స్త్రీలు కూడా పాటల్లో ప్రభా, ఆరాధనలోను సాక్ష్యాల్లోనూ మీరుండి నడిపించిన విధానం కొరకు స్తోత్రాలు. ఇప్పుడు ప్రభా నాయన నీ వర్తమానంలోకి వెళ్ళినప్పుడు బిడ్డలతో మీరుండి మాట్లాడి సహాయం ఇచ్చేయమని, కొద్ది స్తుతులు సందరూ ముద్రించమని యేసయ్య పరిశుద్ధ బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు అందరికీ వందనాలు. మనం ఈరోజు ప్రార్థన గురించి మాట్లాడుకుందామండి. చూడండి, కీర్తన పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట ఉంటుంది. ప్రార్థన కొరకు చేయాలనేది మనము దేవుని కొరకు చేయాలి. ప్రార్థన ఎవరికి చేయాలండి? దేవునికి చేయాలి. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో నుంచి ఆలకించి నా ప్రార్థన అంగీకరించి నా మొర ఆయన సన్నిధి చేరి ఆయన చెవులలో నుంచి జొచ్చెను. చూసారండి, ఈ యొక్క ప్రార్థన ఎక్కడి నుంచి వచ్చిందండి? నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని. అప్పుడంటండి నేను మొరపెట్టిన మొర ఎలాగే వచ్చిందంటండి, ఆయన ఆలకించి, ఆయన సన్నిధిలో ఆలకించి ఆయన చెవుల్లోంచి వచ్చిందంటండి. అంటే నీవు నేనే మాట్లాడే మాట, నీవు నేను చేసే ప్రార్థన ఆయన చెవుల్లోంచి అంటే ఆయన చూసావా, వినుటకు నా చెవులు మందము కాదు, ఇచ్చుటకు నా చేతులు కొరచ కాదు, నేను అందరినీ చూచుచున్నాననే మాట ఉంటుంది కదండి. అలాగే మన దేవుడు ధారాళముగా ఇవ్వటానికి ఆయన చేతులు మంచివే. మంచిగా మనం ఏ నోటి నుంచి మనం ప్రార్థన చేసి అడిగేది ప్రతి మాట ఆయన చెవుల్లోంచి చూస్తాడు. అంటే చెవులు మందము కాదు అనేసి దేవుడు నీకు నాకు చెప్పుచున్నాడండి. అదే రీతిగా ఇక్కడ చూసారా, మనం చేసిన ప్రతి ప్రార్థన కొన్నిసార్లు నిద్ర మత్తులో చేస్తూ ఉంటాం. ఆ ప్రార్థన అండి అటు ఇటుగా పోతూ ఉంటుంది. తప్పులు ప్రార్థనలు చేస్తూ ఉంటాం. నిద్ర మత్తులో ఏం మాట్లాడుతున్నామో తెలియలేని ప్రార్థన చేస్తూ ఉంటాం. అలా అలా కునుకులోకి వెళ్ళిపోతాం. అలాంటి ప్రార్థనలు అన్నప్పుడు కొంచెం మొహం కడుక్కుని మంచిగా చేయాలి తప్ప దాన్ని అదే రీతిగా మనం ప్రార్థన చేసి దేవుని నామానికి మనము అవమానము తేకూడదు. మనం అడిగే మాట ప్రతిదీ ఆయన చెవుల్లోకి వెళుతుందంటండి. ఆయన మనసు పెట్టి వింటున్నాడంటండి. ఆయన మొర ఆలకిస్తున్నాడంటండి. ఎక్కడి నుంచి? ఆయన ఆలయములో నుంచి ఆలకిస్తున్నాడంట. నీ నా ప్రార్థన ఎక్కడియో కూడా వ్యర్థము కాకుండా ఆయన ఆలకిస్తున్నాడండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇంక దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనములో ఇట్టి శాసనమును చూసారా ఏమని మాట్లాడు? ఇట్టి శాసనములు సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పై గదికి కిటికీలు కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. ఇతడికి చూడండి, ఈ యొక్క సమయమందు ఈ యొక్క దానియేలుకి ఎక్కడ ప్రార్థన చేస్తే ఆ యొక్క చెరసాల్లో వేస్తారో, ఇంకా ఇంకా ఏ యొక్క కఠినమైన శిక్షలు వేస్తారో ఈ యొక్క రాజులు అనేసేసి ఈ యొక్క దానియేలు గ్రంథంలో దానియేలు గారు చేసే ప్రార్థన అండి. ఆయన భయపడకుండా నా వెనక నేను చేసేది తప్పైతే కాదు, నేను ప్రార్థన చేస్తున్నాను, అదైనా నా దేవునికి చేస్తున్నాను, నా దేవుడే మంచైనా చెడైనా ఆయనే చూసుకుంటాడని భయముతో వణుకుతో దేవునికి భయపడ్డాడే తప్ప ఆ యొక్క మనుషులు నువ్వు ప్రార్థన చేయకూడదు అని కొన్ని కండిషన్లు పెట్టినప్పుడు కూడా ఆ మాట వినకుండా దేవుడు ఆ యొక్క దేవునికే భయపడ్డాడు ఈ దానియేలు. ఇక్కడ చూడండి, ఈ ప్రార్థన చేసేటప్పుడు యెరూషలేము తట్టు కిటికీలు తెరిసంటండి ప్రార్థన చేశాడు. అంటే యెరూషలేము తట్టు కిటికీలు అనగా ఏ మన ఇంటికి వెళ్ళి మన కిటికీ మన ఈ ఇంటి కిటికీలు తెరిచి ప్రార్థన చేయటము కాదండి. నీ నా హృదయపు తలుపు కిటికీలు తెరిచి దేవునికి ప్రార్థన చేయాలని. యెరూషలేము తట్టు కిటికీలు అంటే నీవు నేను చూచుచున్న మన కళ్ళతో మనం కళ్ళు మూసుకున్నప్పుడు మనం చూసేది దేవుణ్ణే, మనం ప్రార్థించేది దేవునికి. ఇట్టి విధముగా మనం దేవుణ్ణి స్తుతిస్తూ రావాలండి. దేవునికి మహిమ కలుగునుగాక. అది యెరూషలేము తట్టు కిటికీలు తెరవటం అంటే దేవుని తట్టు నీ హృదయాన్ని తెరవమని దాని అర్థం అంటండి. దేవుని స్తోత్రం. మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై ఆరులో ఒక మాట ఉంటుంది, చూద్దామండి. అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే తోట అనబడిన చోటికి వచ్చి నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరు కూడా కూర్చుండుడని శిష్యులతో చెప్పి పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని దుఃఖపడుటకు చింతాక్రాంతుడగుటకు మొదలుపెట్టెను. అప్పుడు యేసు మరణ ఇక్కడ చూడండి, మరణమగునంత వరకు బహు దుఃఖము కలిగి మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండి ప్రార్థన చేయడు, మెలకువగా ఉండి మని వారితో చెప్పి ఆయన చూడండి రాతివేత అంత దూరం ఆయన వెళ్ళి, అంటే వారికి రాతివేత అంటే ఒక ఒక పరాంగు లెక్క అక్కడికి వెళ్ళి దేవుణ్ణి స్తుతిస్తూ అంటే యెహోవాకు ప్రార్థన చేస్తున్నాడు. యేసయ్యా, యెహోవా నాయనా తండ్రి, ఇదిగో ఈ సమయమందు నేను ఇంక అప్పగించబడుచున్నాను కదా, ఈ సమయంలో ఈ గిన్నె నా నీ చిత్తమైతే ఈ గిన్నెను నా నుండి తొలగించవా అనేసి కొంత దూరము వెళ్ళి సాగిలపడి, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోము, అయినను నీ నీ ఇష్టమే కానీ నా నా ఇష్టము కాదు, నీ చిత్త ప్రకారమే దానిని కానిమ్మని ప్రార్థన చేశాను. చూసారా, ఏ దేవుడు లేఖనము నెరవేరినట్లు ఆయన భూలోకానికి మనుషులను ప్రేమించి వచ్చి ఉన్నాడు గనక ఇక్కడ నీకు నాకు మన యొక్క పాప పరిహారార్థంగా ఆయన బలైపోవడానికి వచ్చి ఉన్నాడు గనక ఆయన సమయము దగ్గరికి వస్తుంది గనక దేవునికి మొరపెడుతున్నాడు. ప్రభువా, ఈ యొక్క చేదు అనే గిన్నె అంటే ఈ యొక్క లోకపాపములు మోసుకుని దేవుని గొర్రెపిల్ల అక్కడ ఉండి ఉన్నాడు గనక నేను ఈ సమయంలో నేను ఈ యొక్క శ్రమలో నేనున్నాను. ఒకవేళ ఈ శ్రమ నీ చిత్తమైతే తొలగించిన ఆయన ఈ గిన్నె నా నుండి అంటే చేదు అండి అది అది దాని నుంచి తొలగించమంటే ఈ యొక్క శ్రమను నీ చిత్తమైతే తొలగించు, నీ నా ఇష్టమైతే కాదు, ఇది నీ చిత్తమే సిద్ధించమని ప్రార్థన చేస్తున్నాడండి. ఇక్కడ చూడండి, ఎంత గొప్ప ప్రార్థన మనం ఎవరి కోసం చేయగలమండి? చేయలేము కదండి. ఇక్కడ చూడండి, ఇంకొక మాట చూసుకుందాం. ఇక్కడ తిమోతి ఒకటి ఒకటి రెండు మూడులో మనము సంపూర్ణ భక్తియు మాన్యతను కలిగి నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనములు, ప్రార్థనలు, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది ఇది మంచిదనియు మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమయ్యను. దేవునికి మహిమ కలుగును గాక. అనుకూలముగా ఉన్నదంటే ఏంటండి? మనం ఎవరెవరి కోసం ప్రార్థన చేయాలండి? అక్కడ నా మొర దేవుని సన్నిధిలో మొరపెట్టి ఉండగా దేవుని సన్నిధిలో నుంచి మనల్ని మొర ఆలకిస్తూ ఆయన చెవులారా వింటున్నానని, చెవుల్లోంచి చొచ్చానంటే చెవులారా వింటున్నానని మాట్లాడుతున్నాడు. ఇక్కడ చూస్తే ఈ మాటలో చూస్తే చూడండి, గెత్సెమనే తోటలో మోకాళ్ళుని అక్కడ ప్రార్థన చేసి ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఇట్టి శాసనములు ఈ యొక్క దానియేలు గారికి ఆ శ్రమ రాబోతుంది, నేను ప్రార్థన చేస్తే ఆ యొక్క శిక్షకి విధి శిక్షా విధి అది కలుగుతుంది ఇక్కడ అని తెలిసి కూడా ఆయన అట్టే రీతిగా ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడానండి మనము చేసే భక్తి అంటే ప్రార్థన ఎట్టి నాణ్యత కలిగిన, మాన్యత అంటే నాణ్యమది అంటే పరిపూర్ణముగా మనం ప్రార్థన చేయాలి. అది ఎవరి కొరకు? మనుషుల కొరకు, రాజుల కొరకు, యాజకుల కొరకు, దైవజనుల కొరకు, ఇట్టి రీతిగా ఇతరుల కొరకు మనం విజ్ఞాపనలు యాచనలు చేసి దేవుని సన్నిధిలో దేవునితో నీవు నేను కూడా ముఖాముఖిగా ప్రార్థన చేసి దేవునికి ఇష్టులయ్యి ఉండుటకు మనందరము దేవుని సన్నిధిలో సాగుటకు దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడి కృపలో ఎంత గొప్ప ధన్యతను నీకు నాకు ఇచ్చినందుకు దేవుడికి గొప్పగా స్తుతులు చెల్లిస్తే ఆయనకే స్తుతులు చెల్లిద్దాం. ఆమేన్.